ఓం నమో వీరబ్రహ్మణే. నేను మీ ఈశ్వరరెడ్డి, యాంకర్, వ్యాఖ్యాత, రచయిత. చెక్క భజన కళాకారులందరికీ, గురువులందరికీ కూడా నేను సుపరిచితమే. నిన్నటి దినం శ్రీ పుల్లయ్య గారి గురించి, వారి యొక్క జీవిత విశేషాల గురించి వర్ణిస్తూ మీ అందరికీ ఒక అభ్యర్థన చేసి ఉన్నాను. వారిని ఆర్థికంగా వారి కుటుంబానికి మనం అండదండగా నిలబడాలని కోరుతూ, మీకు తోచినంత, మీ శక్తి ఉన్నంత సొమ్మును, ధనాన్ని వారికి విరాళంగా పంపాలని కోరాను. అయితే మా వీడియో చూసినటువంటి చాలామంది, దాదాపు 500 మంది పైగానే దాన్ని చూశారు ఇప్పటి వరకు. కళాకారులైనా కాకపోయినా, గురువులైనా కాకపోయినా, నా అభిమానులైనా, నా మిత్రులైనా, నా బంధువులైనా చూసిన ప్రతి వారు కూడా కనీసం ఒక్క 100 రూపాయలు పంపినా కూడా అదొక నిధిగా, వీడియో చూసిన ప్రతి వారు వీలైతే ఒక్క 100 రూపాయలు నా నెంబర్కు ఫోన్పే చేయండి, గూగుల్ పే చేయండి. దయచేసి మరొకసారి నా నెంబర్ చెప్తాను, 9440426300, 9440426300. ఈ మొత్తం అందరూ కలిపి ప్రతి భక్తుడు, ప్రతి శిష్యుడు, ప్రతి కళాకారుడు, ప్రతి అభిమాని, ప్రతి రసజ్ఞుడైనటువంటి ప్రేక్షకుడు ఎవరైనా స్పందించి పుల్లయ్య గారి యొక్క కుటుంబానికి ఆర్థికంగా ఆదుకోవాలని మరీ మరీ వినతి చేస్తూ, చూసిన వారు 100 రూపాయలు పెద్ద మిమ్మల్ని ఇబ్బంది ఏం పెట్టదు, అలా అందజేయాలని. 14వ తేదీ గురువులందరూ కూడా హాజరై అక్కడ హృదయపేటలో వారికి నివాళి సమర్పిద్దాం. మీరు మీ చుట్టుపక్కల ప్రాంతాల్లో మీ శిష్యుల నుండి సేకరించినటువంటి ఆ ధనాన్ని అంతా కూడా వారికి సమర్పించి ఒక నిధిగా ఏర్పాటు చేసి వారి కుటుంబం జీవనానికి ఇబ్బంది లేకుండా చేసేటువంటి ప్రయత్నం మనందరం కలిసి చేద్దాం. ఇలాగే ప్రతి కళాకారునికి కూడా ఎప్పుడైనా ఆపద జరిగినప్పుడు మనమందరం ముందుండి సహకరించి ఆ కుటుంబాన్ని ఆదుకుందాం. కాబట్టి మరొక్కసారి వినతి, ఇవ్వగలిగిన వాళ్ళు ఇవ్వగలిగినంత లేదా కనీసం 100 రూపాయలైనా కూడా పే ఫోన్ ద్వారా నాకు పంపండి. అదంతా వారికి నేను సమర్పిస్తాను. అలాగే అక్కడికి వచ్చి నేరుగా చెల్లించే వాళ్ళు అక్కడే చెల్లించవచ్చు. కాబట్టి ఆ పుల్లయ్య గారి యొక్క ఆత్మకు శాంతి కలగాలని మరొకసారి కోరుకుంటూ, వారితో గత 40 సంవత్సరాలుగా తిరిగినటువంటి అనుభవంతో, వారి యొక్క మిత్రత్వంతో, వారి స్నేహత్వంతో, వారి గురుభావంతో, వారి ప్రేమ, వారి ఆప్యాయత, వారి క్రమశిక్షణ, వారి గురుభావము, ఇవన్నీ మనసులో ఉంచుకొని వారికి చివరిసారిగా మనం ఏదైనా చేయగలిగితే ఇదే చివరిసారి, మళ్ళీ మళ్ళీ మనం కలిసేది ఏముండదు. కాబట్టి నిన్న ఈరోజు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కూడా వారికి తోచినంత ఈ నా నెంబర్కి ఫోన్పే ద్వారా పంపగలరని మరీ మరీ వినతి చేస్తున్నాను. కళాకారులు, కళాపోషకులు, కళాభిమానులు అందరికీ కూడా ఇదే నా జోహారులు, పాదాభివందనాలు. పుల్లయ్య గారి యొక్క కుటుంబానికి మనం తగిన అండ ఇద్దాం. కాబట్టి నా శక్తి మేర మీ అందరికీ విన్నవిస్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరూ వెంటనే నా ఫోన్ నెంబర్కు ఫోన్పే చేయవలసిందిగా మరీ మరీ ప్రార్థిస్తున్నాను. ఇప్పటికే కొందరు స్పందించి పంపుతున్నారు. మిగతా వారు కూడా వీలైనంత త్వరగా ఆ పైకాన్ని పంపించవలసిందిగా కోరుతున్నాం. అందరికీ కూడా కళా అభివందనలు, కళా నీరాజనాలు సమర్పిస్తూ మీ ఈశ్వరెడ్డి, ప్రఖ్యాత వ్యాఖ్యాత, బ్రహ్మంగారి మఠం. నమస్తే.